హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇంటర్ పాస్ అయితే ఆరు వేలు, డిప్లొమా ఐటీఐ వారికి ఎనిమిది వేలు, డిగ్రీ పీజీ వారికి పదివేలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నిరుద్యోగ యువకులకు ఆర్థిక సాయం, స్కిల్ ట్రైనింగ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త స్కీమ్ తీసుకొచ్చింది. బుధవారం పండరీపురంలో ఆషాఢీ ఏకాదశి సందర్భంగా లాడ్లాబాయ్ యోజన పేరిట మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే ఈ స్కీమ్ ప్రారంభించారు. ఇక ఈ కొత్త స్కీమ్ కింద నిరుద్యోగ యువతలకు ఆర్థిక సాయం అందించనున్నట్లు చెప్పారు. వారి వారి విద్యార్హత ప్రకారం ప్రతి నెల బ్యాంకు ఖాతాల్లో స్టైపెండ్ జమ చేయనున్నారు. పద్దెనిమిది ఏళ్ల నుంచి ముప్పై ఐదేళ్లు ఉన్న వారు ఈ స్కీమ్కి అర్హులు. పన్నెండవ క్లాస్ ఇంటర్ పాస్ అయిన వారి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వారి వరకు అర్హులు. ఇక ఈ స్కీమ్లో భాగంగా ఇంటర్న్షిప్ కింద వివిధ అంశాల్లో స్కిల్ పెంచుకునేందుకు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తారు. ఆరు నెలల ఇంటర్న్షిప్ కాలంలో అర్హులైన వారికి నేరుగా వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇంటర్ పాస్ అయిన వారికి నెలకు ఆరు వేల రూపాయలు, ఐటీఐ డిప్లొమా పూర్తి చేసిన వారికి నెలకు ఎనిమిది వేలు, ఇక డిగ్రీ మరియు పీజీ పూర్తి చేసిన వారికి పదివేల చొప్పున స్టైపెండ్ చెల్లించనున్నారు. ఇప్పటికే యువతలకు లాడ్లీ బెహన్ స్కీమ్ అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో అక్టోబర్, నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త స్కీమ్ తెచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో ఫ్రెండ్స్.